నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలంలోని ఆడ్లూరు ఎల్లారెడ్డి గ్రామంలో మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ ఇంటింటికి కాంగ్రెస్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని 6 గ్యారంటీల హామీలతో ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటింటికి వెళ్లి ఆడపడుచులను, అన్నదమ్ములను, వృద్ధులను, రైతులను నేరుగా కలిసి కాంగ్రెస్ బాకీ కార్డులను పంపిణీ చేస్తూ కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఏమయ్యాయని ప్రశ్నించాలని సూచించారు.
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మండల్ అడ్డులల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నాయకు నమస్కారం. మరి ఈ 2 సంవత్సరాల కింద జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో ఆ 6 గ్యారంటీలను మనము గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. మనం ఒకటే చెప్పాలా, నువ్వు గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి మీరు హామీలు రాసిచ్చారు గ్యారంటీలు అని చెప్పి, ఆ గ్యారంటీలను అమలు చేసిన తర్వాతనే మీరు ఓటు అడుగురి. స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీలు, సర్పంచ్ ఎన్నికల్లో ఆ 6 గ్యారంటీలు మాకు రావాల్సిన బాకీ కట్టినాక మీరు ఓటు అడగండి, అంతవరకు మా దగ్గర వచ్చేది లేదని చెప్పి ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాల్సిన మన బాకీ ఒక 2 ఎకరాల రైతుకు 60,000 రావాల్సింది ఈ 2 సంవత్సరాల, అందులో 22,000 వచ్చినాయి. ఇంకా 38,000 రావాలా, అది ఇచ్చేయాలి అడగాల. ప్రతి మహిళకు 2,500 ఇస్తా అన్నాడు. ఆ 2,500 ఇంటి 24 నెలలు మనకు ఎంత 55,000. ఆ 55,000 ఇచ్చాలి. వీళ్ళు అన్ని క్లియర్ గా చెప్పడం జరిగింది. గ్యాస్ సిలిండర్ 500 అన్నారు, ఏవి కూడా ఇస్తలేరు. అవన్నీ ఇచ్చిన తర్వాతనే ముఖ్యంగా విద్య చదువుకునే పిల్లలకు స్కూటీ ఇస్తా అన్నాడు. ఆ స్కూటీ ఏది మన ఇయ్యాలి పెద్ద ఉన్నది. చాలా మంది మనం ఎంతైనా ఒక 200-300 స్కూటీలు వస్తాం మన పిల్లలకు. అవన్నీ ఇవన్నీ గుర్తు చేయాలా. ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీరు ఓటు అడుగు, లేకపోతే లేకుండా పోయిన రారు. ఆ మోసం చేయలేదు, మేము జెన్యూన్ గా ఉన్నాం, ప్రజల వైపు ఉన్నాం అంటే ఇవన్నీ మీరు క్లియర్ చేసిన తర్వాత ఓటేయండి, లేకపోతే మా ఇంటి ముందర రావద్దు అని చెప్పి ప్రతి ఓటర్ని మరి ఆడపిల్ల పెళ్లి చేస్తే కేసీఆర్ 1,00,116 ఇస్తుండు, నేను తులం బంగారం అన్నాడు. ఆ తులం బంగారం ఏమైంది? ఎంతో మంది ఈడ వడ్డూలలో చాలా మంది ఆడపిల్లలు పెళ్లి లేని, మరి ఎన్ని తులాలు బంగారం రావాలా? అవన్నీ లెక్క వేయాలి, మాకు అవన్నీ ఇయ్యుర్రి, మేమేం నిన్ను అడుగుతలేం, కొడతలేం, తిడతలేం అని చెప్పి వచ్చిన వాళ్ళని కూర్చుని పెట్టి ఈ కార్డు పెట్టి గట్టిగా మాట్లాడితే ఇక మళ్ళీ మీ దగ్గర కూడా రారు, మీ ఊర్లో కూడా కనబడరు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు మనం ఏం అడుగుతలేం, కొత్త గొంతమ్మ కోరికలు అడుగుతలేం. వాళ్ళు హామీలు ఇచ్చిరా లేదా? ఇవన్నీ ఇచ్చారు కదా, వాళ్ళు మేనిఫెస్టో పెట్టిర్రు, అవే గుర్తు చేయాలి. మనం ఏం చేసేయలేదు. ప్రతి ఒక్కళ్ళు ఇవాళ మనం మొదలు పెట్టాం ఎల్లారెడ్డిలో, మన పొద్దున పర్మిషన్ లేదని చెప్పి మనం ఈరోజు సాయంత్రం పర్మిషన్ తోటి ఇక్కడ తీసుకోవడం జరిగింది. మీరందరూ కూడా ప్రతి మన బీఆర్ఎస్ మండల పార్టీ నాయకులందరూ కూడా ప్రతి గ్రామ గ్రామంలో రేపటి నుంచి మొదలుపెట్టి మళ్ళీ దానికంటే ముఖ్యంగా మన అడవుల ఎల్లారెడ్డిలో ఉన్నటువంటి గ్రూపులు ఏవైతే వాట్సాప్ గ్రూపులు ఉన్నాయో దాంట్లో అన్ని గ్రూపులు పెట్టండి. మనం ఏమి అన్నిటి పెట్టి ఎవరు భయపడే అవసరం లేదు. ఏ ఒకటి గుర్తుపెట్టుకోరి, చీమ చిటుకు మన్నా అందరికంటే ముందు ఉండే నేను, ఎవరికి ఏం ఇబ్బంది లేదు, ఎవరికి భయపడేది లేదు, ఎవరికి భయపడేది లేదు. మనం తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళం, పోరాటం చేసి ప్రాణాలకు తెగిస్తేనే తెలంగాణ వచ్చింది. కేసీఆర్ తన ప్రాణాన్ని పణంగా పెడితే తెలంగాణ వచ్చింది, అగాధం రాలే. ఈ దొంగలు చేస్తే వచ్చే రాలే. ఈ ముఖ్యమంత్రి అయితే ఎన్నడూ కూడా జై తెలంగాణ అనలే. ఇప్పుడు దేవుడా అంటే అంటున్నాడు, ఈ నెల నుంచి ఏమో అంటున్నాడు జై తెలంగాణ. మొన్నటిదాకా ఆయన కూడా నాలుగు కూడా తిరగకపో, వందే మాతరం అన్నికి రాదు, వందే మాత్రం ఎట్లాడో మీ అందరు తెలుసు.
ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రి కదా, తెలంగాణ ముఖ్యమంత్రి అయింది కదా, అనవలసి వస్తుంది.
తప్పదు, ప్రజలు నిలదీస్తారు కాబట్టి మీరు ఏ ఇబ్బంది రాదు.
ఇన్ని రోజులు నోరు తిరగలేదు.
మొన్న లింగంపేటలో ముదాం సాయిల్ అని ఎక్స్ఎంపీ మీ అందరు తెలుసు, ఆయనను పోలీసులు గిట్లనే బట్టలు ఇప్పితే కేసీఆర్ వచ్చిండు, వచ్చి ఆడ క్షమాపణ వదిలేం మనం ఎవరిని కూడా. ఆ డిఎస్పీ ట్రాన్స్ఫర్ అయ్యిండు, అందరు ట్రాన్స్ఫర్ వదిలేం, ఎవరికి ఏ ఇబ్బంది భయపడే అవసరం లేదు. నిన్న మన తాడ్వాయి మండలంలో మా కపిల్ రెడ్డి గిట్ట వాళ్ళు చాలా మంది, మా తాజు ఉన్నాడు, ఆయనను గిట్లనే పిలిచి ఆ పోస్ట్ ఎందుకు పెట్టినా ఎస్ఐ అడగగానే నువ్వు అడగనిక మన రివర్స్ అయినరు, దేవుడు అంటే వచ్చి బతిమలాడి తోలుకపోయారు. అంటే మనం తిరగక అడగకపోతే ఎవరు కూడా తేరు. ఇదే బాకీ కార్డు కాంగ్రెస్ ప్రభుత్వం మనకు బాకీ ఉంది, ప్రజలకు బాకీ ఉంది. అది ఇచ్చేదాకా మీకు ఓటు అడిగే హక్కు లేదని చెప్పి నిలదీయాలి. జై తెలంగాణ.